హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మహేష్. ఆ భాస్కర్ అనేవాడు ఇవాళ కూడా ఏదో వీడియో చేసి పెట్టినట్టున్నాడు. నేను అది ఇప్పుడే చూశాను అనమాట. అయితే వాడు హెల్పింగ్ ఎలా చేయాలో మాకు చెప్పక్కర్లేదు, చేయక్కర్లేదు అన్నాడు. ఒక వీడియో ఆడు హెల్ప్ చేసింది సరిగ్గా మంచిగా హెల్ప్ చేసింది వీడియో అప్లోడ్ చేయమని చెప్పండి చూద్దాం. అంతేగాని పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి కామెంట్లు చేశారని చెప్పి వీడియోలు చేసి కావాలని ఎగస్ట్రాలు చేస్తే నీ అడ్రస్ చెప్పు, నేను వచ్చి ఏదో చేస్తా, కోస్తా, పీకుతా అది ఇది అంటున్నాడు. నా అడ్రస్ విజయవాడ. నా నెంబరు ఎక్కడ ఉంటుందంటే నా షార్ట్ వీడియోల్లో, కొన్ని షార్ట్ వీడియోల్లో స్క్రీన్ పైనే కనబడుద్ది. స్క్రీన్ పైన కనబడుద్ది. ఒక పెద్ద వీడియో కూడా, ఒక ఫ్లాట్స్ సేల్ గురించి నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఆ ఫ్లాట్స్ సేల్స్లో వీడియో పైన స్క్రీన్ పైన కనబడుద్ది నా సెకండ్ నెంబరు, ఫస్ట్ నెంబర్ రెండు అదే, రెండు నెంబర్లు అదే. అయితే అంటే ఫస్ట్ నెం సెకండ్ నెంబర్ అని ఎందుకన్నానంటే ఫస్ట్ నెంబర్ ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు లేదు, అది తీసాను. అందుకని చెప్పి ఆ నెంబరు ఆ నెంబర్కి కాల్ చేయి, అవసరమైతే వాట్సాప్లో లొకేషన్ పెడతా. ఏదో చేస్తా, లాగేస్తా, పీకేస్తా అంటున్నావు కదా, నీ వల్ల ఏమైద్దో వచ్చి హెల్పింగ్ ఎలా చేయాలో మాకు చెప్పక్కర్లేదు నువ్వు అని చెప్పేసి అంటున్నాడు. వీడు ఎలాగ వీడి ఛానల్ పాపులర్ చేసుకున్నాడు అంటే, వీడు హర్ష సాయి ఫర్ you అనే తెలుగు యూట్యూబర్ హర్ష సాయి హెల్పింగ్ గురించి అందరికీ తెలిసిందే. హర్ష సాయి గారి పేరు పెట్టుకుని ఆయన షార్ట్ వీడియోలు అప్లోడ్ చేసి ఆ ఛానల్ గ్రో చేయడం అయితే జరిగిందనమాట. వీడు వీడు ఓన్గా వీడి కంటెంట్ వీడు పెట్టి వీడు ఓన్గా చేసే దమ్ము సత్తా వీడికైతే లేదనమాట. అయితే వీడు కూడా నా గురించి మాట్లాడుతున్నాడు. నేనంతా నాకు నా ఛానల్లో మొత్తం చూసుకుంటే నూట నలభై వీడియోలు నూట యాభై వీడియోలు ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా నా ఓన్గా నేను చేసుకుందే. ఏదో వచ్చి రాని వీడియోలే అనుకోండి, కాకపోతే ఏదో ఒకటి నా సొంతంగా నేనే చేసుకున్నా. కానీ హర్ష సాయి గారి ఫోటోలు వీడియోలు, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు వీడియోలు, ఇక రెస్టారెంట్ ఓపెనింగ్లకి హర్ష సాయి గారు వస్తే ఆయన వీడియోలు తీసి నేను అప్లోడ్ చేసి వాటి మీద నేను వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ని అయితే గెయిన్ చేసుకోలేదన్నమాట. నా ఓన్గా నేను చేసుకున్నా. వీడు వీడి మొహం పెట్టుకుని వీడు వీడి మొహం చూసి నాకు తెలిసి ఎవరో కూడా సబ్స్క్రైబ్ చేయరు. ఎందుకంటే కాసేపు బిగ్ బాస్ అంటాడు, కాసేపు అది అంటాడు, ఇది అంటాడు, Big Boss winner నేనే అంటాడు. వీడి మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నాడు? వీడు బిగ్ బాస్కి వెళ్ళే మొహం ఏంటండి చెప్పండి మీరే.